చూసాం. గతంలో ఎప్పుడూ కూడా పొత్తులో ఇన్ని స్థానాలు ఇంత లీడ్లు కనిపించినటువంటి దాఖలాలు మనకు లేవు. రెండు వేల పద్నాలుగులో పొత్తు పెట్టుకున్నప్పుడు కూడా అటు పొత్తులో ఉన్నటువంటి పార్టీలకు సంబంధించి అటు తెలుగుదేశం కాకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు ఇంత లీడ్స్ లేవు. ఈసారి చూస్తే జనసేన కావచ్చు, బీజేపీ అభ్యర్థులు కూడా భారీ ఆధిక్యంలో కొనసాగుతున్నారు. అంటే కేవలం చదువుకున్నటువంటి వారు, మధ్యతరగతి వారు, లేకపోతే అబోవ్ మిడిల్ క్లాస్ వారు, బయట రాష్ట్రాల్లో కావచ్చు, ఇతర దేశాల నుంచి వచ్చిన వారే కాదు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సామాన్యులు, రైతులు, మహిళలు, యువకులు, అన్ని వర్గాల వారు కూడా కూటమి వైపు మొగ్గు చూపినటువంటి పరిస్థితి మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. నిరుద్యోగ సమస్య, ఉపాధి.
అయితే అయితే ఇక్కడ ఒక గమనించాల్సిన అంశము హరి,
ఎస్
పోస్టల్ బ్యాలెట్స్ ఈసారి దాదాపు ఐదు లక్షల ముప్పై వేల పోస్టల్ బ్యాలెట్లు పోలైనాయి. యావరేజ్న మూడు వేలు ఒక్కొక్క నియోజకవర్గానికి ఉంటాయి. ఈ పోస్టల్ బ్యాలెట్లు అన్నీ కూడా మాన్యువల్ బ్యాలెట్ కాబట్టి ఈవీఎంలు కాదు కదా. అసలు అన్ని చోట్ల పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అయిపోయిందా? ఇంకా కొన్ని చోట్ల అవి నడుస్తున్నాయా? ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్ల లీడ్స్ వేరుగా ఉండొచ్చు, ఈవీఎం వచ్చే లీడ్స్ వేరుగా ఉండొచ్చు. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అన్ని చోట్ల అయిపోయిందనే సమాచారం ఉందా?
ప్రస్తుతం వరకు అయితే మీరు అన్నట్లుగా ఆ ఎనిమిదిన్నర గంటల వరకు మాత్రం అసెంబ్లీ స్థానాల్లో మాత్రం పోస్టల్ బ్యాలెట్ ముందు లెక్కించారు. ఆ పార్లమెంట్ స్థానాల్లో అయితే సైమిల్టేనియస్ గా స్టార్ట్ చేశారు ఎయిట్ ఓ క్లాక్కే, ఎందుకంటే అవి సపరేట్ గా టేబుల్స్ ఉంటాయి కాబట్టి. ఎయిట్ థర్టీ నుంచి అసెంబ్లీ విషయంలో రెండు కలిపి లెక్కేస్తున్నారు. ఇప్పటి వరకు మనకిస్తున్న లీడ్ ప్రకారం చూస్తే పోస్టల్ బ్యాలెట్ కంప్లీట్ అయిపోయినట్టే దాదాపుగా. అది అయిపోయి రౌండ్ల ఫలితాలు కూడా వస్తున్నాయి. మనకు స్పెసిఫిక్ గా ఎలక్షన్ కమిషన్ వీటిని వేరుగా చూపించట్లేదు, ఎందుకంటే వస్తున్నటువంటి ఆధిక్యాలు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నాయి కాబట్టి. ఇక పోస్టల్ బ్యాలెట్ సంబంధించి చివరి వరకు ఇంకా కొన్ని లెక్కించాల్సి ఉన్నప్పటికీ ఆ ఓట్లకు మించి ఆల్రెడీ ఈవీఎంల్లో వస్తున్నటువంటి లీడ్స్ కనిపిస్తున్నాయి కాబట్టి ఇక ఈవీఎం లీడ్లనే ప్రాతిపదికగా తీసుకుని మనకు నెంబర్ చెప్తున్నారు. సో మనం ఏదైతే డిస్ప్లే చేస్తున్నామో ఎస్
ఇప్పుడు అంతే అంతేలేండి. ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్ ఇంకెక్కడన్నా ఒకటి అరా నియోజకవర్గాల్లో కంటిన్యూ అవుతున్నా కూడా ఈవీఎం రౌండ్లు చాలా స్పీడ్గానే అవుతున్నాయి. ఇప్పుడు ఉదాహరణకి మనం ఉండి తీసుకుంటే ఇది ఐదో రౌండ్ రిజల్ట్ వస్తుంది మనకి.
అవును
ఐదో రౌండ్ వచ్చింది అని అంటే అక్కడ పదివేలు లీడ్ వచ్చింది ఇప్పటికే రఘురామరాజుకి.
ఎస్
అలాగే ఆల్మోస్ట్ రాజమండ్రి రూరల్ బుచ్చయ్య చౌదరికి సంబంధించిన ఇదైతే దగ్గర పడినట్టుంది ఆల్రెడీ. అది ఫస్ట్ వచ్చే ఫలితం అదే, ఇంకో గంటలో అనౌన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది.
అవును అవును
సో రఘురామరాజుని ఓడించాలి ఎట్టి పరిస్థితుల్లో అని అన్ని రకాల అన్ని బలాలు ఉపయోగించినా కూడా అక్కడ అంత ఆధిక్యత వస్తుంది అని అంటే మోరార్లెస్ ఇక ఇది ఈ ట్రెండ్ని ఇలాగే కంటిన్యూ చేస్తుందేమో కూటమి అనేది.
ఎస్
ఇది మరి ఎక్కడి దాకా తీసుకెళ్తారనేది చూడాలి. ఫైనల్ ఫిగర్స్
అండ్ ఎస్ ఒక్క మాట మీకు ఒకటే, బాపట్లలో చూస్తే ఇప్పటి వరకు ఐదు రౌండ్లో తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఏడు ఓట్లు ఆధిక్యత వచ్చింది. అట్లనే ఉండిలో రఘురామకృష్ణంరాజు పైన అటు వైసీపీ అభ్యర్థి రెబల్ కూడా అయినా కూడా ఆయనకి పదివేల ఆధిక్యం ఉంది ఇప్పటికి.
మనం విజువల్స్ చూడొచ్చు. టీడీపీ దగ్గర సంబరాల విజువల్స్ కూడా చూడొచ్చు. ఏ- ఏమంటారు చెప్పండి, ఏంటి?
ఎస్, ఇప్పుడు అంటే మనం చూస్తుంటే బాపట్ల గత ఇరవై ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ గెలిచిన దాఖలాలు లేవు. ఇక్కడ ఐదో రౌండ్కే తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఏడు ఓట్లు ఆధిక్యం లభించింది.
అవును.
ఉన్న